హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా భూమి మరియు గగన్ ఇద్దరు శరత్చంద్ర వాళ్ళ ఇంటికైతే కారులో బయలుదేరి ఉంటారనమాట. అలా వాళ్ళు వస్తున్నారు అనేసి తెలిసిన కేపీ మరియు చెర్రీ చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. వాళ్ళ రాక కోసం గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలా కార్ వచ్చేసి గగన్ వాళ్ళ కార్ అయితే వచ్చేసిందనమాట. గగన్ వాళ్ళ కార్ రాగానే గగన్ అయితే స్టైల్గా స్పెట్స్ పెట్టుకొని కార్ దిగి అటువైపు భూమి వైపు వెళ్ళేసి కార్ డోర్ ఓపెన్ చేసేసి భూమికి చెయ్యి అందించి ఒక స్టైల్గా భూమిని కిందకైతే దింపేస్తాడనమాట. అలా చూసేసి అలా వాళ్ళిద్దరిని చూసి చెర్రీ మరియు కేపీ చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. అలా వాళ్ళిద్దరూ గుమ్మం దగ్గరికి రాగానే అక్కడ అపూర్వ అయితే ఆగండి ఆగండి అక్కడే ఆగండి అనేసి హారతి పళ్ళెం తీసుకొచ్చి అలా దిష్టి తీస్తూ ఉంటుందన్నమాట. దిష్టి తీసేసి దిష్టి బొట్టయితే పెడుతూ ఉంటుందన్నమాట. నక్షత్ర లోపల నుంచి ఇదంతా మొత్తం చూసేసి చాలా అంటే చాలా కోపడిపోతూ ఉంటుందన్నమాట. ఆ ప్లేస్లో నేను ఉండాల్సి ఉండేదాన్ని, కానీ ఈ దరిద్రం ఉంది ఉంది చీచి అనేసి నక్షత్ర లోపలే అనుకుంటూ చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. అలా లోపలికి వస్తూ ఉంటే వెనకున్న అంటే గగన్ వెనకాల నించున్న చెర్రి ఇంట్లోకి వచ్చేసి ఆగండి ఆగండి ఇక్కడే ఆగండి మీరు, ఇప్పుడు నేనేం చెప్తానో మీరు చేయాలి. అది ఏంటబ్బా అంటే మీరిద్దరు లోపలికి వచ్చే కన్నా ముందు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని లోపలికి రావాలి అనేసి చెర్రి అంటాడనమాట. ఇక గగన్ తప్పేది లేదన్నట్టు నేను నా భార్య భూమి వచ్చాము అనేసి అంటాడనమాట. భూమి ఇప్పుడు నీ వంతు అనేసి చెర్రి అనడంతో నేను మా ఆయన గగన్ వచ్చాము అనేసి అంటుందన్నమాట భూమి. కానీ గగన్ అన్న మాటలకి కేపీ మరియు భూమి చాలా చాలా ఎమోషనల్గా హ్యాపీ మూడ్తోన గగన్ని చూస్తూ ఉంటారనమాట. అంటే అలా వాళ్ళిద్దరూ లోపలికి వచ్చేసారనమాట. అపూర్వకి చాలా అంటే చాలా వాళ్ళు వచ్చిండే దాని నుంచి చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ శరత్చంద్ర వల్ల ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండిపోతుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ అన్ని.